ఎటువంటి మెడిసిన్ వాడకుండా, సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ రాకుండా, మోస్ట్ ఇంపార్టెంట్ ఎలాంటి ఎక్సర్సైజ్ చేయకుండా వెయిట్ లాస్ అయ్యి మీ ఆరోగ్యాన్ని సురక్షితంగా ఉంచుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఇక లేట్ చేయకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ముందు జామాకులను తీసుకుని వాటిపైన ఉన్నటువంటి చెత్త చెదారాన్ని మంచినీటితో బాగా శుభ్రం చేసుకోవాలి. జామాకులు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మెడిసిన్ లాగా ఉపయోగపడతాయి. శుభ్రం చేసిన ఆకులను ఒక గ్లాస్లో ఉంచుకొని ఆకులు మునిగేంత వరకు మంచినీటిని పోసి మూత పెట్టి రాత్రంతా ఒక పక్కన పెట్టుకోవాలి. ఉదయం ఆకులన్నిటినీ గ్లాస్లోంచి తీసేసి ఆ నీటిని మరొక గ్లాస్లోనికి ఫిల్టర్ని ఉపయోగించి వడకట్టుకోవాలి. ఇలా వడకట్టిన నీటిని బ్రష్ అనంతరం పరగడుపున తాగాలి. ఇలా డే బై డే చేస్తూ ఉంటే వెయిట్ లాస్ అవ్వడమే కాదండి, BP మరియు దంత సమస్యలతో బాధపడే వారికి ఉపశమనం లభిస్తుంది. అదేవిధంగా నేరేడాకులను కూడా ముందు చెప్పిన విధంగానే చేసి ఆ నీటిని కూడా డే బై డే తాగుతూ ఉంటే మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవచ్చు.